పలు కేసుల్లో ఇరుక్కోవటమే కాకుండా 2024 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధిస్తానన్న ధీమా లేని చంద్రబాబు నాయుడు రాజకీయాల నుంచి ఎస్కేప్ రూట్ చూసుకుంటున్నారా అన్న సందేహము పరిశీలకులకు కలుగుతుంది. కుప్పంలో ఆయన భార్య భువనేశ్వరి చేసిన ప్రకటన ఈ ఊహాగానాలకు ఊతమిస్తున్నది. అది కేవలం యాధాలాపంగా అన్న మాట కాదు, వ్యూహాత్మకంగానే ఆమె ద్వారా ఈ మాట అనిపించారని, క్యాజువల్గా చెప్పినట్టు చెప్పించారని, నిజంగా అటువంటి భావన ఒకటి బలంగా చంద్రబాబు మనసులో ఉన్నదని, తెలుగుదేశం పార్టీలో ఉన్నదని ఖచ్చితంగా చెప్పవచ్చు. గతంలో చౌదరి గారని టెలికాం అడ్వైజర్, అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి సలహాదారుడుగా ఉండేవారు. ఆయన చంద్రబాబు ఒక లేఖ రాస్తూ, మీరు రాజకీయాల నుంచి తప్పుకొని పార్టీని బీజేపీలో విలీనం చేయండి, విలీనం చేయటం ద్వారా రాష్ట్రానికి మంచి జరుగుతుందనే అభిప్రాయంతో, అలాగే చంద్రబాబు నాయుడు మైనారిటీ ఎపీజ్మెంట్ చేస్తున్నాడనే ఆరోపణతో ఆయన లేఖ రాశారు. దాని మీద Swetchha Media ఒక వీడియో కూడా చేసింది, మీరు తప్పుకుంటే మంచిది బాబు గారు అని. అటువంటి భావన చాలామంది పాత తరం వాళ్ళలోనూ కొత్త తరం వాళ్ళలోనూ కూడా వచ్చింది. కొత్త తరం వారు బాబు అవుట్ ఆఫ్ డేట్ అయిపోయాడని చెప్పి భావిస్తున్నారు. అలాగే పాత తరం వాళ్ళు అది చంద్రబాబు నాయుడులోని ఆయన అనారోగ్య కారణాలనండి, ఆయన మీద ఆర్థిక రకమైన ఆరోపణలు ఉండటం, ఇవన్నీ కారణాల వల్ల ఆయన గతంలో మాదిరిగా చురుగ్గా పనిచేయలేనని, కాబట్టి ఆయన తప్పుకోవడం మంచిదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో మైనర్ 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 తిరుగుబాట్లు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువలన ఆయన మాట ఏకఛత్రాధిపత్యంగా నడిచే పరిస్థితి లేదు. భువనేశ్వరి మాటలు వెనుక కథ, స్క్రీన్పై దర్శకత్వం చంద్రబాబు. నో డౌట్ బాబుకు రెస్ట్, 35 ఏళ్లుగా పోటీ చేస్తున్నారు, ఆయనకి విశ్రాంతి ఇద్దామనుకుంటున్నాను, ఈసారి కుప్పం నుంచి నేను పోటీ చేస్తాను. కుప్పం పర్యటనలో నారా భువనేశ్వరి అన్న మాట, భువనేశ్వరి గారి నోటి నుంచి ఈ మాటలు యథాలాపంగా వచ్చాయంటే కనీస రాజకీయ పరిజ్ఞానం ఉన్నవారు ఎవరు నమ్మరు. ఈ మాటలు వెనుక రాజకీయ మాయల ఫకీర్ బాబు ఖచ్చితంగా ఉన్నాడు. అంటే గతంలో రాజకీయంగా ఆయనను పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు చుట్టుముట్టినప్పుడు నా భార్యను ఎవరో ఏదో అన్నారంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్న ఉదంతం కూడా మన పత్రికా విలేకరుల సమావేశంలో తెలుసు కదా. కాబట్టి అటువంటి నాటకీయ సంఘటనలు సృష్టించడం ఆయనకు అలవాటే. ఒక పక్క సిద్ధం సభలకు జనం పోటెత్తుతున్నారు. వైసీపీ సిద్ధం సభల్లో జనం సునామీ కనిపిస్తుంది.
ఈ జనాన్ని చూసి చంద్రబాబు వెన్నులో వణుకు మొదలైంది. అధికారం తరువాత సంగతి, కుప్పంలో ఓడిపోతే పార్టీ ఉండదని చంద్రబాబు అంచనాకు వచ్చి ఉంటారు. భువనేశ్వరి మాటల ద్వారా అర్థం చేసుకోవచ్చు. అందుకనే వయసు పెరిగింది, అలసిపోయాడు అనే కాకమ్మ కబుర్లు చెప్పించి కుప్పం బరి నుంచి తప్పుకొని పరువు నిలుపుకోవాలనే ప్రయత్నంలో బాబు ఉన్నట్లు సులభంగానే అర్థం చేసుకోవచ్చు. 45 ఏళ్ల పొలిటికల్ ఇండస్ట్రీ, 35 ఏళ్లు కుప్పానికి ప్రాతినిధ్యం, 14 ఏళ్లు ముఖ్యమంత్రి. కానీ ఏం పీకాడు, కుప్పానికి మంచినీళ్లు కూడా ఇవ్వలేకపోయాడన్న అభిప్రాయము సామాన్య ప్రజల్లో ఉంది. కుప్పంలో గ్రామాలకు ఆర్టీసీ బస్సులు కూడా వేయలేకపోయాడు. మంచి స్కూల్, మంచి ఆసుపత్రి కట్టించలేకపోయాడు. అక్కడ ప్రజలు బాహాటంగా చెప్పుకుంటున్నారు ఈ విషయాన్ని. ఈ నెల 26న సీఎం జగన్ హంద్రీనీవా జలాలను కుప్పం వాసులకు అంకితం చేయబోతున్నారు. ఈ నెల 26 తర్వాత కుప్పంలో చంద్రబాబు కనపడటం కాదు కదా, పేరు కూడా వినిపించదు అని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అది ముందుగానే అంచనా వేసిన రాజకీయ మాయల ఫకీర్ బాబు చంద్రబాబు సతీమణి భువనేశ్వరి ద్వారా విశ్రాంతి, రెస్ట్ పలుకులు పలికించాడని అంటున్నారు. కానీ చంద్రబాబుకు ఇక శాశ్వతంగా రెస్ట్ తీసుకుని దేవాన్స్తో ఆడుకోవడానికి సమయం ఇవ్వాలని ఏపీ ప్రజలు ఏనాడు డిసైడ్ అయ్యారన్న విమర్శ కూడా వస్తున్నది. ఇది ఇలా ఉండగా నిజానికి 2019 ఎన్నికల్లోనే ఆయన మెజారిటీ బాగా, చంద్రబాబు మెజారిటీ కుప్పంలో బాగా తగ్గిపోయింది. అప్పటి నుంచి ఆయన గ్రాఫ్ పతనం మొదలైంది. ఆ తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో చంద్రబాబు చేతి నుంచి కుప్పం జారిపోయింది. మున్సిపల్ ఎన్నికల్లో కుప్పం మున్సిపాలిటీని వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకుంది. 25 వార్డుల్లో టీడీపీకి 7 వార్డుల్లో గెలవగా మిగిలిన 18 వార్డుల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలిచారు. అంతకు ముందు జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 89 పంచాయతీలకు గాను 70 పంచాయతీలను వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. 4 జడ్పీటీసీలు, 4 ఎంపీపీ స్థానాల్లో కూడా టీడీపీ ఓడిపోయింది. ఈ ఫలితాలన్నీ కుప్పంలో చంద్రబాబు పని అయిపోయినట్లని స్పష్టంగా చెప్పాయి. అంటే ప్రాప్తకాలజ్ఞత అంటే ముందు చూపుతోటి ఆయన కుప్పం నుంచి బిషాణ ఎత్తేసి ఆలోచనలో ఉన్నారా? ఆయన అయితే కుప్పం నియోజకవర్గంలో ఇల్లు కూడా కట్టుకుంటున్నట్టున్నది. దానికి that is a totally different issue. అంటే అంత తేలిగ్గా కుప్పం నుంచి ఆయన వెళ్ళిపోతారా లేదా అన్నది, లేకపోతే కేవలం రాజకీయ ఊహాగానాలే అన్నది భవిష్యత్తు పరిణామాలను బట్టి తెలిస్తే. భార్యను అక్కడ నిలబెట్టి చంద్రబాబు పెనుమల కుదురు వెళ్ళే ఆలోచనలో ఉన్నాడు అని కూడా చెప్తున్నారు. ఏదేమైనా అంటే ఆయన సేఫ్ సీట్ కోసం చూసుకుంటున్నారు. మరి ఈయన సేఫ్ సీట్ ఈయన చూసుకుంటే ఆయన కుమారుడి పరిస్థితి ఏమిటి? ఆయన మంగళగిరిలో ఓటమి వైపు పయనిస్తున్నట్లుగా పరిశీలకులు భావిస్తున్నారు. ఆయన భవిష్యత్తు ఏమిటి? అలాగే పవన్ కళ్యాణ్ మిత్రుడు పవన్ కళ్యాణ్ భీమవరం నుంచే పోటీ చేస్తానని చెబుతున్నా ఇంకో నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా లేదా అనేది కూడా స్పష్టం కావాల్సి ఉంది.